అందరికీ నమస్కారం. ఎప్పుడెప్పుడా అని చూస్తున్న పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే అందరికీ అవకాశం దొరికింది. అంటే ఇందులో కూడా చిన్న విషయం చెప్పాలి నేను. అదేంటంటే ప్రతి ఒక్కరూ అనడమే, కూటమి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరూ విమర్శించడమే. దేంటంటే పథకాలు ఇచ్చారు, హామీ ఇచ్చారు, ఎప్పుడు అమలు చేస్తారు? మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన సంవత్సరంలో చేయలేదు కదా, అన్నీ సంవత్సరం తర్వాతే చేశారు. ఏ ఒక్కటి చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం వచ్చి ఇంకా సంవత్సరం పూర్తి కాలేదు, అప్పుడే దీపం 2 పథకం అని చెప్పేసి ఆ పథకం అమల్లోకి వచ్చింది. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు అమల్లోకి వస్తున్నాయి. ఇప్పుడు మనకి పెన్షన్ ఏదైతే అప్లై చేసుకోవచ్చో వాళ్ళందరికీ కూడా ఈ మే 1 తారీఖు నుంచి అప్లై చేసుకోవచ్చు. అది కూడా ఎవరు నిరాశపడద్దు. రాబోయే రోజుల్లో వృద్ధులకి కూడా ఏదైతే వృద్ధులు అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ అప్లై చేసుకునే అవకాశం కల్పిస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే దాదాపు ఒక 90,000 మందికి వితంతు పెన్షన్, అంటే భర్త చనిపోయి వితంతువుగా ఉన్న మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా వితంతు పెన్షన్ ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. అది ఈరోజు క్యాబినెట్ ఆమోదం పలికింది. సో మే 1 తారీఖు నుంచి వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. మీరు అందరూ కూడా దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళండి. మే 1 నుంచి మీ అప్లికేషన్ మీరు అప్లై చేసుకుని మీరు అర్హులైతే ఖచ్చితంగా పెన్షన్ అనేది వస్తుంది మీకు. సో వితంతు పెన్షన్ అయితే ప్రస్తుతానికి అమల్లోకి వచ్చేసింది కాబట్టి నెక్స్ట్ నాకు తెలిసి ఇంకా 10-15 రోజులకో ఒక నెల రోజుల్లోనూ వృద్ధుల పెన్షన్ కూడా వస్తుంది. వృద్ధులు కూడా పెన్షన్ అప్లై చేసుకోవచ్చు. ఈ పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో గతంలో వాళ్ళు లబ్ధిదారులు కాకపోయినా చాలామందిని దాదాపు 8 లక్షల మందిని లబ్ధిదారుల కింద చూపించి వైసీపీ గవర్నమెంట్లో అనవసరమైన ఖర్చులు గవర్నమెంట్ నుంచి లబ్ధిదారులు కాకపోయినా కానీ వాళ్ళకి అర్హత లేకపోయినా కానీ పెన్షన్ వెళ్తుందని చెప్పి వాళ్ళందరికీ పెన్షన్ పీకేయడం జరిగింది. ఇప్పటి వరకు ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఇంకా కూడా దాదాపు 8 లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా అంటే మీరు అర్థం చేసుకోండి, 3,000 రూపాయలు దాదాపు 8 లక్షల మందికి వెళ్తున్నాయంటే ఎన్ని కోట్ల రూపాయలు దుర్వినియోగం అయిందో అర్థం చేసుకోండి. అలాంటి అనవసరమైన ఖర్చులన్నీ కూడా తగ్గించి గవర్నమెంటు కొత్తగా అర్హులు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించి ప్రతి ఒక్క వృద్ధులకి మేము ఉన్నాం పెద్ద కొడుకు కింద అని చెప్పి కూటమి గవర్నమెంట్లో ఉన్న జనసేన, టీడీపీ, బీజేపీ ప్రతి ఒక్కరిని ఆదుకుంటారని చెప్పేసి ప్రతి వృద్ధులకి తెలియజేస్తున్నాను నేను. ఆధైర్యపడద్దు ఎవరు, అందరికీ పెన్షన్ వస్తుంది. జై హింద్.